operationsindoor గురించి గొప్ప విజయంగా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వాటికి సంబంధించి విదేశాలకు కూడా బృందాలను పంపించి ఆ దాడికి సంబంధించినటువంటి వివరాలను తెలియజేసే కార్యక్రమానికి కూడా ప్రభుత్వం పూనుకున్నది. ఉగ్రవాదులు పహల్గాంలో జరిపినటువంటి దాడిని, దారుణంగా హత్య చేసినటువంటి ఘటనను దేశవ్యాప్తంగా ప్రజానీకం ఖండించింది. అట్లాగే దానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యలన్నిటికీ కూడా దేశవ్యాప్తంగా ప్రజలంతా కూడా పార్టీలకు అతీతంగా ప్రభుత్వానికి అండగా మద్దతుగా నిలబడడం అనేటటువంటి జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించినటువంటి దాంట్లో 2-3 అంశాలు ఇప్పుడు దేశ ప్రజల్ని లేదా వివరణ ప్రభుత్వం నుంచి వివరణ కావాలని ప్రజలు కోరుకుంటున్నటువంటి సందర్భం ఉంది. ఒకటి, ఉగ్రవాద దాడికి పాల్పడ్డటువంటి వాళ్ళని ఇప్పటివరకు ఎవరిని కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకు ఆ వైఫల్యం జరుగుతుంది అని ప్రజానీకం అంతా కూడా ఒకవైపు పెద్ద ఎత్తున ఆపరేషన్ సింధూర్ జరిపిందని విజయోత్సవంగా చెప్తున్న సందర్భంలో దేశ ప్రజలంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడి ఆ దాడుల్ని ఎదుర్కోవడానికి మద్దతు తెలియజేసిన సందర్భంలో ఈ నలుగురు ఉగ్రవాదులు దాడి జరిపారంటున్నారు. వాళ్ళని ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు, దాడి జరపక ముందే వాటిని కనుగొనడంలో ఎందుకు వైఫల్యం జరిగింది అనే విషయాలు ప్రజలు ఈరోజు తెలుసుకోవాలని కోరుతున్నారు. అట్లాగే ఈ ఉగ్రవాదులు జరిపినటువంటి దాడి అనంతరం భారత్కు పాకిస్తాన్కు మధ్య జరిగినటువంటి యుద్ధ వాతావరణం, కాల్పులు ఇలాంటి ఘటనల తర్వాత ఈ రెండు దేశాల మధ్యనే చర్చలు జరిగి కాల్పుల విరమణ జరిగింది అనేటటువంటిది ఒకవైపు ప్రచారం చేస్తున్నప్పటికీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నా వల్లనే ఈ కాల్పుల విరమణ అనేటటువంటిది ఇరు దేశాలు విరమించడం జరిగింది, వాణిజ్యపరమైనటువంటి ఆంక్షలు పెట్టి బెదిరించడం వల్లనే ఈ రెండు దేశాలు కాల్పుల విరమణ చేశారు అని చెప్పి ఆయన ఒకటికి 4 సార్లు బహిరంగంగా ప్రకటిస్తున్నాడు. ఈ ప్రకటిస్తున్నటువంటి దాన్ని మోడీ ప్రధానమంత్రి ఖండించడం లేదు. ఖండించకపోవడం వల్ల దేశ ప్రజలందరూ కూడా మన దేశం చాలా పెద్ద ఎత్తున ఐక్యంగా ఉగ్రవాద దాడుల్ని ఎదుర్కోవడం కానీ పాకిస్తాన్ వివరించిన తీరుకు వ్యతిరేకంగా నిలబడి పోరాడుతున్నటువంటి ఈ క్రమంలో ట్రంప్ చెబితే తప్ప కాల్పుల విరమణ అనేటటువంటి జరిగింది అని అంటే అది దేశాన్ని అవమానించినటువంటి ఘటనగా ప్రజలు భావిస్తున్నారు. అందుకని దీని మీద ప్రధానమంత్రి మోడీ వివరణ ఇవ్వాలి. ఇవ్వకుండా ఉండడం వల్ల అది ట్రంప్ చెప్పింది వాస్తవం అని చెప్పి ప్రజలు ఫీల్ అవుతున్నారు.
ఇంకొక రకంగా చెప్పాలంటే అది అవమానకరమైనటువంటి అంశంగానే ప్రజలు భావిస్తున్నారు. అందుకనే మోడీ వాటి మీద స్పష్టంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే దేశ దేశాలకు వెళ్ళి బృందాలకు వెళ్ళి ఎట్లా ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయో వివరిస్తున్నారు. కానీ ఈ దేశంలోనే పార్లమెంటు సమావేశాలు జరిపి ప్రజానీకానికంతా కూడా ఈ విషయాల మీద తెలియజేయాలా? ఎందుకంటే రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం జరిగి తీవ్రమైనటువంటి ప్రజలనంతా ప్రభావితం చేసినటువంటి ఘటనలో ప్రజలు అనేక విషయాలు పార్లమెంటు ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నారు.